చాక్పీస్ అంతా దీన్ని గీసి పెట్టినావా? నేను ఏం అనాలో చెప్పు.
ఏమారా చెప్పరా?
నాకన్నా వినిపిస్తుందా?
నువ్వు చెప్పినావా? చెప్పాలి కదా. నవ్వుతున్నారా ఇంద్రా?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు mummy daddy marriage day.
దానిలో అడుగుదామా?
Mummy happy marriage day. Happy marriage.
Thank you నాన్న.
Happy marriage.
అలా చెప్పారు కదా.
Happy marriage day.
Hi friends, welcome back to our channel. ఈరోజు Hanuman jayanti ఉంది, అట్లనే మా పెళ్లి రోజు, రెండు ఒకటి రోజు కలిసి రావడం చాలా మంచిగా అనిపిస్తుంది. చెప్పు. Thank you. నువ్వు చెప్పా.
ఫ్రెండ్స్, నా బర్త్డే అయితే గుడ్ ఫ్రైడే వస్తుంది, ఎప్పుడు రాలే.
గుడ్ ఫ్రైడే
నా బర్త్డే నాది.
రోజు హాలిడే.
ఎందుకు అన్ని పండుగలకే వస్తున్నాయి మన అన్ని ఈ మధ్య,
నా ఫ్రెండ్ కానీ మొన్న హాలిడే వచ్చింది.
అన్ని పండుగలకే వస్తున్నాయి.
నీది కూడా హాలిడేసే కదా?
సండే కదా,
నీది కూడా హాలిడేస్ కదా?
ఏప్రిల్ 18 April 18 Good Friday holiday.
నాది హాలిడేస్కి
హాలిడేనే కదా?
ఒక్కరోజు.
నాది
ఫస్ట్ టైం నాణ్యానికి
ఒక్కరోజు. అరే మీ ఎప్పుడు బర్త్డే సెలబ్రేషన్ స్కూల్లో అవుతుండే కదా?
నా ఎప్పుడన్నా కాదా? నేను
అరే నీది చేయాలంటే నేను చేస్తావారా నేను?
నా ఫ్రెండ్ గారు కూడా అట్లనే అవుతుండే. ఆంది కూడా మొన్న అట్లనే అయింది.
అవ్వడు రాడే ఆడికే.
ఆంది కూడా స్కూల్ మొన్న అట్లనే హాలిడే ఉంది, ట్యూస్డే ఏప్రిల్ 1.
పని ఉంది, పని చేసుకోవాలి, టెంపుల్కి వెళ్ళాలి, ఇంటికి వెళ్ళాలి.
టెంపుల్కి వెళ్ళాలా డ్యూటీకి వెళ్ళాలా?
హ్యాపీ anniversary మావా.
తినాను.
Happy anniversary మావా.
Thank you.
Same to
Same to కావాలా? పెళ్లి రోజు శుభాకాంక్షలు.
thank you so much.
Friends, మా మమ్మీ అంత యాక్టింగ్ చేస్తారు అన్నీ. ఇగో ఇన్స్టాగ్రామ్లో మీకు చూడండి.
సరేలే
ఏయ్
పని పాము.
బా ఇట్లా
ఫ్రెండ్స్, వీళ్ళకు స్కూల్ టైం అవుతుంది, స్కూల్ పంపించాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే స్కూల్కి అలా చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇగో ఫోన్లో మునిగిపోతుంది వీడియో అయిపోయినాక.
కానం కృష్ణ అని చెప్తారు.
పనండి
చూడండి, ఇగో ఇన్స్టాగ్రామ్లో అన్నీ ఇన్స్టాగ్రామ్లో ఇగో చూడు ఇన్స్టాగ్రామ్
షట్ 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 షట్
పెట్టండి.
అన్నీ నేను డిలీట్ చేసాను.
చేసుకో.
మరి చిన్న చిన్న సంతోషాలు కూడా ఎందుకు? పోదాంపా.
ఫ్రెండ్స్, ఇదైతే మా టీవీ ఎప్పుడైనా చూసిందా?
కాపీరైట్స్ వస్తాయి అందుకు.
Hi friends, welcome to our channel. ఈరోజు అయితే పెళ్లి రోజు.
అంతేనా?
మరి ఇంకేం చెప్పాలి?
Hi friends, welcome back to our channel. ఈరోజు మా పెళ్లి రోజు, Hanuman jayanti కూడా ఈరోజే. మా ఇంట్లో పూజ అయిపోయింది.
ఇప్పుడు గుడికి వెళ్తున్నాం.
ఎక్కడికి వెళ్తున్నావు?
ఇప్పుడు గుడికి వెళ్తున్నాం. ఈరోజే Hanuman jayanti, ఇంకోటి ఏమన్నా ఇంకోటి శనివారం. కిందేశం.
పడతపడింది.
వీడియోలు తీస్తలేం కదా, చెప్పనీకనే వస్తలేదు.
కొంచెం అటు నిలబడు. ఎట్లుంది?
తీస్తలేం కదా, చెప్పనీకనే వస్తలేదు. వ్యూస్ వస్తలేవు.
పట్టు, డ్రెస్ మొత్తం కవర్ చేసిన అంతే.
ఫోటో తీసుకుందామా తమ్నేల్కి?
గుడిలో తీసుకున్నాం. మెల్లిగా చూసుకోగలరా?
ఇంకా కొట్టొస్తావా? దూరం. ఇంకా కొట్టు.
కొట్టరానా?